నమస్తే, నేను మీ సతీష్. పోలీసులతో అంబటి వాగ్వాదం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. మరి పోలీసుల పైన ఇప్పటికే వైసీపీ నేతలు అటు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇటు అంబటి రాంబాబు వరకు కూడా వైసీపీ నేతలు ఇప్పటి వరకు చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున అంబటి రాంబాబు పోలీసులతోటి వాగ్వాదానికి దిగడం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రోజున ఏదైతే అంబటి రాంబాబు వర్సెస్ పోలీస్గా జరిగినటువంటి ఈ ఉదంతం పైన అసలు ఏ రకంగా చూడాలి ఈ ఉదంతాన్ని అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డిని చూసాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా అధికారుల్ని పోలీసుల్ని తీసుకొస్తాం, గుడ్డలోడ తీస్తాం అంటూ మాట్లాడడం, అదే రాగాన్ని వైసీపీ నేతలంతా తీసుకున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మరి పోలీసులే శిక్షలు విధించే స్థాయికి వచ్చారు అసలు, అదేమిటి అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి ఆ విధానం కావచ్చు. ఈ రోజున అంబటి రాంబాబు పోలీసులతోటి వాగ్వాదం, వెన్నుపోటు దినం అంటూ ఒక కార్యక్రమాన్ని పిలుపునివ్వటం, మరి దానికి పోలీసులు అనుమతి లేదు అని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తే మరి ఆ జరిగినటువంటి ఆ ఉదంతం ఎలా చూడాలి సార్?
అంటే టార్గెట్ ఏపీ పోలీస్. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి అజెండా, వాళ్ళ యొక్క స్లోగన్. ఎందుకంటే పోలీసునే వాళ్ళు తన ప్రత్యర్థిగా భావిస్తున్నారు. ఇప్పుడు ఇవాళ అంబటి రాంబాబు గుంటూరులో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారిపై తిరగబడటం, పళ్ళు కొరకటం, అతని మీదకి ఎగబడటం, అతని విధులకు ఆటంకం కల్పించటం. మొన్న మనం చూసాం విడదల రజని తన కారులో ఆ నిందితుడిని పెట్టుకుని అతను అరెస్ట్ చేయటానికి వచ్చినటువంటి ఆ సిఐ సుబ్బరాయుడిని అతను ఏ విధంగా అడ్డుకుంది, అసలు ఆ సిఐ మీదకి ఆమె ఎగబడిన తీరు. లేకపోతే మీరన్నారు ఏది జగన్మోహన్ రెడ్డి అసలు పోలీసుని బెదిరించటం, సుబ్బరాయుడిని బెదిరించటం, సప్త సముద్రాల అవతలున్న సుబ్బరాయుడు నేను లాక్కొస్తా అని అతను అప్పట్లో అక్కడ ఎస్పీగా తిరుపతి అతను ఉన్నప్పుడు, లేకపోతే నిన్న తెనాలిలో కూడా. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పోలీసు వ్యవస్థ వికృత రూపానికి నిదర్శనం తెనాలి ఘటన అన్నాడు. రౌడీ షీటర్లను కొట్టడం పోలీసు వ్యవస్థ వికృత రూపమా? ఎంపీని కొట్టడం రఘురామకృష్ణరాజుని పోలీసు వ్యవస్థ వికృత రూపమా? ఒక దళిత వైద్యుడిని నడి రోడ్డు పైన కొట్టడం పోలీసు సుందర రూపమా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇవాళ పోలీసుని టార్గెట్ చేస్తున్నాడు? అంటే ఒక నేరగాళ్ళకి పోలీసులకి మధ్య యుద్ధమా? ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? నేరగాళ్ళని, రౌడీలని, గుండాలని, కిడ్నాపర్లని, లేకపోతే ఈ మర్డరర్లని, కిల్లర్లని, వీళ్ళందరినీ పోలీసుల మీదకి రెచ్చగొడుతున్నాడా? ఇప్పుడు రౌడీలను పరామర్శిస్తాడు, కిల్లర్లని పరామర్శిస్తాడు, కిడ్నాపర్లని పరామర్శిస్తాడు, చైన్ స్నాచర్లు ఇంటికెళ్ళి నువ్వు పరామర్శిస్తావా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఇవాళ అంబటి రాంబాబు మనం చూసాం, ఏంటి ఆ పోలీస్ ఆఫీసర్ మీదకి ఎగబడుతున్నాడు. ఆయన ఏంటి, మీకు పర్మిషన్ లేదు, మీరు బయటకు వెళ్ళటానికి వీలు లేదు, మీ వల్ల లా అండ్ ఆర్డర్కి భంగం కలగకూడదు, ఉద్రిక్తతలు పెరగకూడదని ఆయన ఆపితే అతని విధి నిర్వహణ.
పర్మిషన్ ఉందా నిన్నటి మీ దీనికి? అంటే పోలీసుల విధులకు ఆటంకం కల్పించినందుకు అంబటి రాంబాబు పైన వాళ్ళ కేసు పడుద్దా? అసలు రజనీ పైన కేసు పెట్టారా? ఆ రోజు ఆ సుబ్బరాయుడు ఆ సిఐని మరి అతని విధులకు ఆటంకం కల్పించినప్పుడు ఎందుకని ఉపేక్షిస్తున్నారు వీళ్ళు ఇలాంటి సందర్భాలలో? సుబ్బరాయుడిని బెదిరించినప్పుడే జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకని కేసు పెట్టలేదు ఆ రోజు ఎస్పీ సుబ్బరాయుడిని బెదిరించినప్పుడు? అంటే పోలీస్ జాగ్రత్తగా ఉండాలి. ఏది వాళ్ళ పోలీసుల యొక్క భద్రతే ప్రమాదకరమా? మనం చూసాం తెనాలిలో కానిస్టేబుల్ చిరంజీవిపై దాడి. ఎవరు? ఆ గంజాయి మాఫియా, ఆ రౌడీ షీటర్లు, ఆ రాకేష్, లేకపోతే ఆ జాన్ విక్టర్, లేకపోతే ఆ లడ్డు.
కరీముల్లా.
అంటే ఇవాళ కానిస్టేబుళ్ళని బతకనీయకూడదు అనుకుంటున్నారా? పోలీసుని ఏం చేద్దాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? నాకైతే అర్థం కావట్లా. నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపోయావు, నువ్వు అధికారం కోల్పోయావు, వెంటనే తిరగబడుతున్నావా? సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ క్రిమినల్స్ అందరినీ ఏకం చేస్తున్నాడా? ప్రపంచ కార్మికులారా ఏకంగండి అని పిలిపించాడు. ఎవరు? Karl Marx. ప్రపంచ కార్మికులారా ఏకంగండి కాదు, ఇవాళ ప్రపంచ నేరగాళ్లారా ఏకంగండి అని పిలిపిస్తున్నాడా జగన్? ఆంధ్రప్రదేశ్ నేరస్తులంతా ఏకం కండి అని ఇవాళ ఈ పిలుపు. అతను అసలు ప్రజా తీర్పు వచ్చిన రోజుని వెన్నుపోటు దినం అనడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ అర్థం కావటం లేదు. అతని మనస్తత్వం, అతని వైఖరి, అతను అసలు ఒక రాజకీయ నాయకుడుగా తగున, అతను అసలు ఒక అభ్యర్థిగా పోటీ చేయదగున? ఇలాంటి నాయకుడు, ఇలాంటి రాజకీయ పార్టీ ఇవాళ ప్రజల్లో చర్చ. ఏది గడ్డం గ్యాంగ్ని పరామర్శిస్తావా రేపు గుడివాడెళ్ళి? వాళ్ళు ఏదో కబ్జాలు చేసినట్టున్నారు, వాటిని ఏమన్నా అరెస్ట్ చేసి పట్టుకొచ్చారు. అప్పుడు ఎవరు మెరుగుమాల ఖాళీ, అతను ఎక్కడో అస్సామో ఎక్కడో పారిపోయినట్టున్నాడు. ఎందుకని వెళ్ళి ఖాళీని పరామర్శించాలా? ఇవాళ జగన్ ఇస్తున్న సందేశం ఏంటి? అతను ఈ విధమైనటువంటి పరామర్శల ద్వారా, ఈ విధంగా రెచ్చగొట్టడం ద్వారా, పోలీసుల మీదకి దాడికి ఉసిగొల్పడం ద్వారా, మాజీ ముఖ్యమంత్రిగా చేసినాడే మీరు ఇందాక ఇంట్రోలో అన్నారు, ఏది పోలీసుల బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద కొడతామంటే ఆ పిలుపు వచ్చిన రోజే అతనిపై కేసు పెట్టుంటే ఇలాంటి వాళ్ళకు ఒక సంకేతం వెళ్ళేది, ఒక సందేశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఈ క్రిమినల్స్ ఎవరు? ఇవాళ ఈ బ్లేడ్ బ్యాచా, లేకపోతే ఈ చెడ్డీ గ్యాంగా, లేకపోతే ఆ గడ్డం గ్యాంగా, అసలు రకరకాల పేర్లతో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు వీళ్ళకి. భూ కబ్జాలు, కిడ్నాపులు, చైన్ స్నాచింగ్లు, మహిళల తలలు పగలగొట్టడం, రేపిస్టులు, కిల్లర్స్, అరే సుపారీ కిల్లర్స్. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అంటే ఏంటి? కక్ష కట్టాడా, పగబట్టాడా, ప్రతీకారం తీర్చుకుంటున్నాడా? ప్రజలు నీకు ఓటే లేదు కాబట్టి నువ్వు పగబడతావా, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటావా?
ఇదెక్కడి విడ్డూరం, ఇదెక్కడి పార్టీ? ఇప్పుడు ప్రజలపై కక్ష కట్టిన నాయకుడిని మొదటిసారి చూస్తున్నాం అన్నమాట. ఇప్పుడు నీకు ఓట్లేశారుగా, మరి ఆ మాటకు వస్తే ఇదే రోజు జూన్ 4 నీకు ఎన్ని ఓట్లు పడ్డాయి? ఎంత పర్సెంట్ ఓట్లు వచ్చినాయి సతీష్? 40% వచ్చినాయి కదా. అంటే నీకు 40% ఓట్లు వేయడం వెన్నుపోట మనకదే కనపడుతుంది. అసలు ఇప్పుడు అంబటి రాంబాబు గురించి ఎత్తావు, ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడ చేశాడు ఈ ధర్నా? గుంటూరులోనా సత్తెనపల్లిలోనా?
గుంటూరు.
సత్తెనపల్లిలో లేడా? తీసేశారా? సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుకి వెన్నుపోటు పొడిచినందుకు ఇప్పుడు ఇవాళ రోడ్డు మెక్కాడా? సత్తెనపల్లి వైసీపీ ఇన్ఛార్జిగా అంబటి రాంబాబుని తీసేశారు. ఆయన అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్, ఆయన అక్కడ ఎమ్మెల్యే గతంలో. ఎవరు? అంబటి రాంబాబు. అతన్ని సత్తెనపల్లి ఇన్ఛార్జిగా తీసేసి అతను ఎవరో గజ్జల భార్గవరెడ్డి ఎవరో, సందీప్ భార్గవరెడ్డి ఏదో ఉంది, అతన్ని పెట్టారు. ఇతను ఇప్పుడు అక్కడ వైసీపీ ఇన్ఛార్జి కాదు. అంటే నీకు ఇవాళ ఇన్ఛార్జిగా నిన్ను తీసేసినందుకు రోడ్డు ఎక్కావా? నీ అక్కస నాకు అర్థం కావడంలా. ఇప్పుడు అంబటి రాంబాబు యాక్చువల్గా అయితే నిజంగా చెప్పాలంటే సతీష్, జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల, ఆయన అరాచకాల వల్ల ఓడిపోయిన 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఇవాళ రోడ్డెక్కారు. రోడ్డు ఎక్కాల. అప్పటి జగన్ మంత్రులు ఇవాళ రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కాలి, ఎందుకంటే నీ వల్ల మేము ఓడిపోయాం రా నాయన, నిన్ను నమ్ముకుని నీ పార్టీ జెండా మోసినందుకు ఇవాళ మా ఓటమి అని చెప్పి వీళ్ళంతా రోడ్డు ఎక్కారా? రోజా, కొట్టు సత్యనారాయణ, పేర్ని నాని మొత్తం అంతా బయటకు వచ్చినట్టున్నారు. వీళ్ళ అక్కసు జగన్ మీద లేకపోతే చంద్రబాబు మీద నాకు అర్థం కావట్లా. ఇప్పుడు 5 ఏళ్ళు మీ పాలన, ఏడాది వీళ్ళ పాలన, ప్రజలు బేరీ చేసుకుంటున్నారు. నువ్వేం చేశావు? ఏ అరాచకాలకు పాల్పడ్డావు? ఎన్ని ఎకరాల భూములు కబ్జా చేశావు? ఎంతమందిని కిడ్నాపులు చేశారు? ఎంతమంది మహిళలపై రేపులు జరిగాయి? 13 లక్షల ఎకరాల భూములు కబ్జా చేశారంట జగన్ 5 ఏళ్లలో. జిల్లాకి 1,00,000 ఎకరాలు. ఎస్టేట్లు ఎస్టేట్లు, ఏది చిత్తూరు తిరుపతి పెద్దిరెడ్డి ఎస్టేట్, కడప లేకపోతే సీకే దిన్నె సజ్జల ఎస్టేట్, నెల్లూరు సర్వేపల్లి కాకాని ఎస్టేట్, పల్నాడు మాచర్ల పిన్నెల్లి ఎస్టేట్. ఏంటి ఈ ఎస్టేట్లు ఏంటి? నిన్న చూసా అంబటి రాంబాబు ఏదో వీడియో చూసా, వ్యవసాయం చేసుకుంటున్నాడు. నాకు కూడా వ్యవసాయం వచ్చు అని చెప్పి ఏదో వీడియో కూడా చూసా అనమాట. ఎక్కడదా భూములు కొన్నావా, సంపాదించావా? లాయర్గా నీకు రామ్ జెఠ్మలానీ కన్నా ఎక్కువ ఫీజులు వచ్చినాయా? అంటే పవర్, అధికారాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు అక్రమాస్తులు వేల కోట్లు వందల కోట్లు పడగలెత్తారు. ఒక్కొక్కడు ఎస్టేట్లు ఎస్టేట్లు నిర్మించుకున్నారు. ఇప్పుడు ఓడిపోయేసరికి కేసులు, అరెస్టులు, ఇప్పుడు ఆ భూములన్నీ వెనక్కి తీసుకుంటున్నారా? ఆ అక్కసు ఇవాళ రోడ్డెక్కారా? ఈ వెన్నుపోట అంటే మీరు కబ్జా చేసిన భూమిని విడిపించటం మీకు పొడిచిన వెన్నుపోట, మీరు కిడ్నాప్ చేసి జైల్లో పెట్టిన వాళ్ళని విడిపించటం, పాపం స్వేచ్ఛ ప్రసాదించడం వెన్నుపోట. వెన్నుపోటుకు అసలు నాకు అర్థం మీనింగ్ మార్చేసినట్టు కనపడుతుంది వీళ్ళు. ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు. మీరు టీచర్లని జైల్లో పెట్టారు, పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. వాళ్ళు చలో విజయవాడ పిలిపిస్తే మీరు పంతుళ్ళని ఏం చేశారు? పోలీస్ స్టేషన్లో పెట్టారు, బ్రాందీ షాపుల దగ్గర కాపలా కాంచారు. ఇవాళ టీచర్లంతా స్వేచ్ఛగా వాళ్ళు విద్యాబోధనలో వాళ్ళు ఉన్నారు. వెన్నుపోట ఏది వెన్నుపోటు? ఎవరికి వెన్నుపోటు? అసలు నువ్వు మాట్లాడే పిలుపుకి అర్థం ఉందా? ఇచ్చే పిలుపుకి? జగన్మోహన్ రెడ్డి ప్రతి పిలుపు మిస్ఫైర్ అవుతున్నాయి. అతని ప్రతి పిలుపు బూమరాంగ్ అవుతుంది. పవర్లో ఉన్నప్పుడు అంతే, పవర్ పోయినా అంతే. ఇప్పుడు నువ్వేంటి అక్కడ why not 175 అన్నావు, మిస్ఫైర్. Why not 11 అన్నారు వాళ్ళు, why not Kuppam అన్నావు. ఆయన అసలు డంపింగ్ మెజార్టీతో గెలిచి ఇప్పుడు 4.0 ఏది 164 సీట్లతో ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. అంటే నువ్వు అసలు ఏ పిలుపిస్తున్నావు? పోనీ నువ్వు పాల్గొన్నావా? ఈరోజు వెన్నుపోటు దినం కదా, పాల్గొన్నాడా? పాల్గొనలేదా? చెప్పాలి నువ్వే. వెళ్ళిపోయాడా? మీరందరూ పాల్గొనండి, నేను పారిపోతా. ఇవాళ నువ్వేదో పిలిపించావు దినం, ఏ దినం? అది ఏదో తద్దినం అంటున్నాడు మంత్రి స్వామి. ఇవాళ దానికి రకరకాల పేర్లు. జగన్ పీడ విరగడైన దినం అన్నాడు pawan kalyan, పశ్చాత్తాప దినం అన్నాడు మరి అన్న ఇతనెవరు అనగాని సత్యప్రసాద్. రకరకాల పేర్లు పిలుస్తున్నారు. విముక్తి దినం అంటున్నారు. ఏదో ఒక దినం పెట్టు, నీ మక్కలు దినం పెడతానన్నావు, పారిపోయావు. వీళ్ళని పెట్టమంటావా పెండాకోడు? ఏమి దినమరా నాయన? నువ్వు దినానికి పిలిపిస్తావు, నువ్వేమో పారిపోతావు. దురదృష్టం. ఇవాళ ఒక జోకర్గా మారాడు సతీష్ జగన్మోహన్ రెడ్డి. పొలిటికల్ బ్రహ్మానందంగా మారాడు. బ్రహ్మానందం మీద నీకు తెలుసు మీమ్స్, ఆయన ప్రతి ఫీలింగు ఒక మీమ్ అన్నమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంతకు మించిన మీమ్స్. అరే ఇది కాదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక రాజకీయ పార్టీగా బాధ్యతగా ఉండాలి. సమాజం పట్ల బాధ్యత, ప్రజల పట్ల బాధ్యత, అసెంబ్లీ పట్ల బాధ్యత, కుటుంబం పట్ల బాధ్యత, అన్ని బాధ్యతలు దినం పెట్టాడు.
Thank you.